అల్లూరు జిల్లా అరకువేలి మండలం పరిధిలో లోతేరు పంచాయతీ అడారి గ్రామం అదాని నవయుగ హైడ్రో పార్ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేయాలని జీవో నంబర్ యాభై రద్దు చేయాలని గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అప్పల నరసయ్య గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పొద్దు బాల్దేవ్ స్థానిక ప్రజలతో నినాదాలు చేస్తూ అడారి నుండి లోతేరు వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు ఆదాని నవయుగ దిష్టిబొమ్మని దగ్గర చేశారు ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ తరిమి కొడతామని చెప్పేస్తని ఆదివాసుల తరపున ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం చేయాలి రద్దు చేయాలని చెప్పేస్తాను మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఈ మూడు మండలాలతో పాటు మన్యం జిల్లా కొన్ని పంచాయతీలు కలిపి దాదాపుగా నూట యాభై గ్రామాలు పదహారు పంచాయతీలు మొత్తం యాభై వేల మంది జలసమాధి అవుతారు ఈ ప్రాంతంలో అనేక సందర్భాల్లో పర్యటించినటువంటి ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మినిస్టర్ గా ఉన్నారు ఆదివాసులకి మామిడి పండు చేతిలో ఇచ్చి కొండలన్నీ నవయుగ కంపెనీకి అదాని కంపెనీకి అమ్మేసినట్టు వ్యవహరిస్తున్నారు అది జరిగితే మిమ్మల్ని ఏజెన్సీ ప్రాంతంలో ప్రాంతంలో పర్యటన చేయనివ్వం అడుగు పెట్టనివ్వం చంద్రబాబు నాయుడు గారు ఇదే చరిక చేస్తాం ఆదివాసీ ప్రాంతంలో మరోసారి మీరు రావాలంటే ఈ ప్రాంతంలో మీరు ఇచ్చినటువంటి యాభై యొక్క జీవో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తున్నాం లేని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం ఉకుంపేట మండలం అనంతగిరి మండలం పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క జీవో ఇచ్చి మూడు వేల ఏడు వందల మెగావోట్లు కరెంటు ఉత్పత్తి కోసం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు జారీ చేసింది ఆదివాసులు ఇప్పటికే ఆందోళన పోరాటాలు ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరో వెయ్యి మెగా ఓట్లు సామర్థ్యాన్ని పెంచుతూ ఇప్పుడు నాలుగు వేల ఏడు వందల మెగావోట్ల కరెంటు ఉత్పత్తి కోసం గుజ్జలి చిట్టం వలస పెదకోట ప్రాజెక్టు నిర్మాణం కోసం ఈ ప్రయత్నం చేస్తుంది ఇది కార్పొరేట్ సంస్థలైనటువంటి అదాని నవయుగ కంపెనీలకి కట్టబెట్టి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఆదివాసీ హక్కులు చట్టాలని ధిక్కరించి ఉల్లంఘించి ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్టు అనుమతి ఇచ్చింది ఇది తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది రోజు లోతేరు ఎరగాయి అల్లూరు సీతారామరావు జిల్లాతో పాటు మన్యం పారత్పురం జిల్లా ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రజలతోటి నవయుగ కంపెనీ యొక్క దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది భవిష్యత్తులో దిష్టి బొమ్మ దగ్ధమే కాదు నవయుగ కంపెనీ ప్రాంతంలో వచ్చి దిమ్మలపాతిన సర్వేలు చేసినా డ్రోన్లు కెమెరాతో సర్వే చేసినా తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అంతేకాకుండా ఈ ప్రాంతంలో అధికారులు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింది స్థాయి వరకు గ్రామాల్లో గ్రామ సభల తిరుగుతున్నారు నిన్న బస్కి పంచాయతీలో ఏ అనుమతి లేకుండా నిన్న ఆదివారం సెలవైనప్పటికీ అయినప్పటికీ ఎంఆర్ఓ పోలీస్ పటాలంతో ఆదివాసీ ప్రాంతానికి వెళ్ళి భయాందోళన సృష్టిస్తున్నారు మీరు ఆదివాసుల పక్షాన నిలబడతారా లేకపోతే అదానికి నవయుగ కంపెనీకి ఏజెంట్ గా వ్యవహరిస్తారా ప్రభుత్వ అధికారులు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం ఆదివాసీ ప్రజానికం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ప్రత్యక్షమైన పోరాటం కూడా ఈరోజు మేము పాల్గొంటామని చెప్పి ప్రభుత్వానికి జారీ చేస్తున్నాం జరిగిన పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో డ్రోన్లు పెట్టి భారతదేశ ప్రాంతాన్ని మొత్తం భయభ్రాంతులు గురి చేసే శత్రు దేశాలు అటువంటి ఒక భయంకరమైన వాతావరణాన్ని ఈ గిరిజన ప్రాంతంలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ప్రభుత్వం పూనుకోవడం అత్యంత దారుణమైన చర్యగా మేము భావిస్తున్నాం ప్రభుత్వమే గిరిజన నేతల ప్రభుత్వం ప్రభుత్వానికి గిరిజన ప్రాంతంలో ఎటువంటి హక్కులు లేవని చెప్తుంది ఈరోజు అటువంటి నేపథ్యంలో అక్రమంగా కార్పొరేట్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు ఈరోజు గిరిజన గ్రామ సభ ఏమైంది పీసా గ్రామ సభ ఏమైంది ఇక్కడ సర్పంచ్ అధికారం ఏమైంది ఇక్కడ ఎంపీడీస్కున్న అధికారం ఏమైంది గిరిజన సలహా మండలి టీఎస్కున్న అధికారం ఏమైంది వీటికి ప్రభుత్వం బిల్డర్లు చేస్తూ ఈ రోజు గిరిజన హక్కుల చట్టాలను ధ్వంసం చేస్తున్న పరిస్థితుంది నిన్న గిరిజన మంత్రి గారు అరకు వచ్చి మా చంద్రబాబు ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతం లో పద్దెనిమిది ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలతో ఒప్పందం చేసుకున్నాడు దాంతో గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతు నిన్న గిరిజన మంత్రి గారు ప్రకటన చేశారు ఏంటి హైడ్రో కార్పొరేట్ ఒప్పందం చేసుకుంటే గిరిజను అభివృద్ధి చెందుతారా జల సమాధి అవుతారా దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది అసలు అక్రమంగా కార్పొరేట్ కంపెనీలు ప్రైవేట్ కంపెనీలకు ఒప్పందం చేసుకున్న అధికారమే ప్రభుత్వం లేనప్పుడు ఈరోజు ఈ రకంగా అడ్డగోలిగా గిరిజన హక్కుల చట్టాలు ధ్వంసం చేసే పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రం ఖండిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం గిరిజనుల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మోడీ ముగ్గురు కలిసి హైడ్రో పవర్ ప్రాజెక్టుకి ఇచ్చిన అటవీ పర్యావరణ శాఖ అనుమతిని తక్షణమే రద్దు చేయాలి కేంద్ర విద్యుత్ అథారిటీ అనుమతి ఇచ్చిన వాటిని తక్షణమే రద్దు చేయాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం అల్లూరి ఏజెన్సీలో విచ్చల వీడిగా హైడ్రో పవర్ ప్రాజెక్టు పేరుతో కార్పొరేట్ కంపెనీలకు ఈ కూటమి ప్రభుత్వం అనుమతిస్తుంది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం గిరిజన హక్కుల చట్టాలకు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై గిరిజన ప్రజానీకం తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎక్కడికక్కడ ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు అయినా ప్రభుత్వం మొండిగా మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు గుజ్జేలు ప్రాజెక్ట్ని పదహారు వందల మెగావాట్ల నుంచి ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల మెగావాట్లకి పెంచిన పరిస్థితి ఉంది అంటే ప్రభుత్వం గిరిజనులు యొక్క బాధని కష్టాన్ని సమస్యని అర్థం చేసుకోకుండా గిరిజన హక్కుల చట్టాలని ధ్వంసం చేస్తూ అడవులన్నీ సునాయసంగా కార్పొరేట్ కంపెనీ అమ్మేస్తున్న పరిస్థితుంది ఈరోజు ఈ గుజ్జలి ప్రాంతంలో అనుకొని ఈ లోతరి పంచాయతీ పరిధిలో నవయుగ కంపెనీకి అప్పచెప్పిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించిన ఏరియాలో అక్రమంగా దిమ్మలేశారు గిరిజనులు సాగు చేస్తున్న జిరాయితీ భూమిలోనూ పోడు భూమిలోనూ రిజర్వే ఫారెస్ట్ లో కూడా ఈ రోజు ఈ దిమ్మలేసిన పరిస్థితి ఉంది రిజర్వే ఫారెస్ట్ అంటే అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ రోజు విచ్చలవీడిగా గిరిజన ప్రాంతంలో అటవీ ప్రాంతంలో అనుమతిస్తూ ఈ రోజు గిరిజన ప్రాంతంలో అర్ధరాత్రి పూట్ల డ్రోన్లు పెట్టి ఈ రోజు గిరిజనులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కుజ్జలి ఐడ్రో ప్రో ప్రాజెక్టు ఒప్పందాలు నవయుగాకి ఇచ్చారు ఆ ప్రాజెక్టు ఇక్కడ నిర్మాణం జరిగితే లోతేరు పదిహేను గ్రామాలు అలాగే ఇక్కడ ఇరుగాయ పంచాయతీ పది గ్రామాలంతా కూడా మునిగిపోతాయి గుమ్మకోటలో సుమారు పదిహేను గ్రామాలంతా మునిగిపోతాయి అందుకే ఈ జల సమాధి చేసే ఈ ప్రాజెక్ట్ అవసరమా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం ఐదో ఐదో షెడ్యూల్ ప్రాంతం ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రైవేటు సంస్థలకి అలాగే వ్యక్తులకి ఈ యొక్క అడవిలు భూములు ఇవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా ఉల్లంఘించి మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ కేంద్ర నరేంద్ర మోడీ ఈ విధంగా చట్టాలని బుల్డోజర్ చేసి ఈ యొక్క ఒప్పందాలను ఇవ్వడం అనేది చాలా బాధకరం అందుకే ఈ ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అయితే ఈ మూడు మండలాల పరిధిలో ఇక్కడ కుజ్జేలి అలాగే పెదకోట అలాగే చిట్టం వలస ఈ మూడు ప్రాజెక్టులు కలిపి సుమారు పన్నెండు పంచాయతీలు నూట యాభై గ్రామాలు యాభై వేల మంది జలసమాధి అవుతున్నారు అందుకే ఈ ప్రాంతం అంతా ప్రజలు ఆదివాసులు చాలా ఆందోళన చెందుతున్నారు ఎందుకంటే మా భూములు పోతుంది మా అడవిలు తోటలు అంతా కూడా ధ్వంసం అయిపోతుంది కాబట్టి ఎవరు వచ్చినా తరిమి కొడతామని చెప్పి ఆదివాసులు అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేస్తున్నారు అందుకే దొంగచాటుకో వాళ్ళందరూ డ్రోన్తో సర్వే చేస్తున్నారు అలాగే దిమ్మలు వేస్తున్నారు అందుకే మన ఆదివాసి గిరిజన సంఘంగా ఆ దిమ్మలు డ్రోన్లు పగలగొట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం అనంతగిరి అరకువేలి ఉకుంపేట మండల పరిధిలో చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ కలిసి హైడ్రో పవర్ ప్రాజెక్టులు ఈ అదాని నవయుగ కంపెనీలకి ఇవ్వడం అనేది చాలా బాధకరం అందుకే ఆ కంపెనీలకు ఇవ్వద్దు మా అడవిలు మాకే కావాలా మా భూములు మేము రక్షించుకుందాం అని చెప్పి ఈరోజు అరకువేలి మండలంలో లోతర కేంద్రంగా భారీ ఎత్తున ర్యాలీ సభలు జరుగుతుంది అందుకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మీద ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే గత రెండు రోజుల క్రితం గిరిజన మంత్రికి కూడా తెలియజేశాం మంత్రి గారు మాత్రం ఆమె నవయుగ ఏజెంట్గా అదాని ఏజెంట్గా మాట్లాడుతుంది తప్ప ఆదివాసుల పక్కన మాట్లాడలేదు అందుకే ఆదివాసుల పక్కన మాట్లాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అందుకే ఈరోజు ఇక్కడ కుజేరికి సంబంధించి గ్రామ సభకు జరపాలి ప్రజా ఆగ్రహంతో అవన్నీ కూడా వెనకలే వెళ్ళారు అందుకే భవిష్యత్తులో మాకు ప్రాజెక్ట్ వద్దు నవయుగ వద్దు గ్రామ సభలు పెడితే మాత్రం ఆదివాసులు బాణాలతో ఈటలతో వాళ్ళందరూ తిరగబడతారు అందుకే ప్రభుత్వానికి ఈ యొక్క సమావేశం సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ రాబోయే కాలంలో ఈ నవయుగ రావచ్చు అదాని ఎవరు వచ్చినా సరే మేము అడ్డుకోవడానికి మేము ఆదివాసులు అందరూ కూడా సిద్ధం అవుతున్నాం చాలా సమ్మతి కాబోతుంది అదేవిధంగా నిఘా పంచాయతీ సంబంధించి అది ఒక ఎనిమిది గ్రామాల సమ్మతి అవుతుంది అదేవిధంగా పాన్సుపేట మండలం సంబంధించి పంచాయతీలు ఒక పంచాయతీ ఒక ఊరు అక్కడ జల సమ్మతి అవుతుంది మన పంచాయతీలో సంబంధించిన విషయాలు లేకపోతే హైడ్రోప్రో సంబంధించిన విషయాలు పీసీ కమిటీ అనేది సభ ఏర్పాటు చేయాలి పీసీ కమిటీ సభ ఏర్పాటు చేయలేదు అలాగే గ్రామ సభ కూడా ఏర్పాటు చేయలేదు మన భారత మన రాజ్యాంగటువంటి హక్కుల్ని కూడా తుంగ తూకుతూ మనకు ఈ రకంగా జల సమస్య చేయడం కరెక్ట్ కాదు ఎంతనే కూటమి ప్రభుత్వం వాళ్ళు వెనక తీసుకోవాలి అలాగే చంద్రబాబు నాయుడు కూడా వెనక తగ్గాలి కానుకూడదు వెనక తగాలి కాబట్టి మాకు గిరిజన జగన్ ప్రేమ ఉంటే మాకు నిజంగా సిసి రోడ్ రోజు అలాగే డ్రైనేజ్ లేవు అన్నీ లేవు మంచినీరు లేవు వాటికి ఇవ్వండి కానీ మాకు మాత్రం అది ఇవ్వకుండా మీరు వచ్చి ఇప్పుడు జల సంబంధం చేస్తామంటే మేము ఊరుకోము ఇది మొదటి హెచ్చరిక మళ్ళీ భవిష్యత్తులో ఏ డ్రోన్ వచ్చినా సర్వే వచ్చినా సరే మేము తరిమి తరిమి కొడతామని కూడా మేము అందరం తెలియజేస్తున్నాం చిప్పేంబాటి మండల కార్యదర్శి లోతేరు ఇరుగై పంచాయతీలో ఉన్నటువంటి ఆదివాసులు ఈరోజు సుమారు మూడు కిలోమీటర్ల పాటు పాదయాత్ర చేసి నవయుగా యజమాని యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు బిక్కుబిక్కుమని బతుకుతున్నారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గిరిజన ప్రాంతంలో సర్వే చేసినటువంటి రోజులు లేవు మంచినీళ్ళు ఉందా లేదా రోడ్డు ఉందా లేదా మీకు ఉపాధి ఉందా లేదా అనేది ఏ రోజు అడగలేదు కానీ ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలు కట్టబెట్టడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ ఈరోజు మన ప్రాంతాన్ని అమ్మడానికి జియో నెంబర్ ఫిఫ్టీ వన్ జారీ చేయడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలు జోలికి వస్తే ఖచ్చితంగా తరిమి కొడతాం గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు ఉంది భవిష్యత్తులో దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రజల తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి నిజంగా ఇక్కడ ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అట్టాలనుకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులను జలసమాధి చేయడం కాకముందు ఈ సవాలు ముదా కట్టండి మీకు దమ్ము ఉంటా అని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు అడుగుతున్నాం ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు మాట్లాడటం లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాము గిరిజనులకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు కామ్ గా ఉన్నారు ఈరోజు ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇంత భయాందోళన ఉంటే మీ గ్రామంలో రావాలి గ్రామంలో వచ్చి గిరిజనులు ఒక సమస్యలు తెలుసుకోండి ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు వెనక్కి తగ్గే విధంగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం లేని ఏడల ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీని ఖచ్చితంగా ఈ ప్రాంతంలో లేకుండా ఈరోజు అడుగుపెట్టనివ్వకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం